అల్లూరి జిల్లా అరకులోయ పర్యాటకాన్ని ఆస్వాదిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం. పర్యాటకులకు పిలుపు. అరకు ప్రాంతానికి వచ్చే పర్యాటకులు పర్యాటకాన్ని ఆస్వాదిస్తున్నట్టుగానే ఈ ప్రాంత పర్యావరణాన్ని కూడా పట్టించుకుని కాపాడాలని టూరిజం శాఖకు చెందిన అధికారులు పిలుపునిస్తున్నారు. ఈరోజు ప్రపంచ పర్యాటక దినాన్ని పురస్కరించుకుని అరకు ట్రైబల్ మ్యూజియంలోనూ, పద్మాపురం బొటానికల్ గార్డెన్స్లోనూ జరిగిన వివిధ కార్యక్రమాలలో సంబంధిత అధికారులు మాట్లాడుతూ అరకు వచ్చే పర్యాటకులు ఈ ప్రాంత పరిశుభ్రతను పట్టించుకోవడం లేదని, ప్లాస్టిక్ పేపర్లు, చెత్త కాగితాలు, గాజు బాటిళ్లతో అరకు ప్రాంతాన్ని నింపేస్తున్నారని విచారం వ్యక్తం చేశారు. అరకు పర్యటకాన్ని ఎంజాయ్ చేస్తున్న పర్యాటకులు ఈ ప్రాంత పరిశుభ్రతను కూడా పట్టించుకోవాలని వారికి హితవు పలికారు. ప్రపంచ పర్యాటక దిన సందర్భంగా ఈరోజు అరకులో పర్యాటక శాఖ భారీ ర్యాలీ నిర్వహించింది. అనంతరం స్థానిక గిరిజన మ్యూజియంలో థింసా నృత్యం తదితర కార్యక్రమాలు జరిగాయి. పద్మాపురం బొటానికల్ గార్డెన్స్లో కూడా పలు కార్యక్రమాలను ఈ సందర్భంగా నిర్వహించారు. Araku tribal museum curator Muralikrishna ఈ సందర్భంగా మాట్లాడుతూ అరకు మ్యూజియంకు ఈ ఏడాది యూనిక్ ట్రైబల్ మ్యూజియం అవార్డు వచ్చినట్లు తెలిపారు.
పేరు బంజుబాబు అండి. పద్మాపురం గార్డెన్లో నేను హార్టికల్చర్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. పంతొమ్మిది వందల ఎనభై ఎనభైలో పర్యాటక అభివృద్ధి సంస్థగా దినంగా అప్పుడు ఆ రోజుల్లో ఏర్పాటు చేశారండి. ఆ రోజుల్లో నేను నైన్ నైన్త్ క్లాస్ చదువుతున్నాను. నాకు ఎందుకంటే నైన్త్ క్లాస్లో ఎగ్జామినేషన్లో ఒక క్వశ్చన్స్ వేశారు. ఆ గుర్తులో నాకు బాగా ఇదే ఉంది. ఇది పర్యాటక అభివృద్ధి కొరకు మేము ఏర్పాటు చేస్తున్నాం. అంటే మా ఇక్కడ మన యాభై మంది అందరూ రప్పించి ఒక సంబరాలుగా మేము ఏర్పాటు చేసుకుని చేస్తున్నాం. సెప్టెంబర్ నుంచి మన ప్రపంచ ఆదివాసీ పర్యాటక దినాలతో దాంతోపాటు ఇక్కడ పర్యాటకులు కూడా ఈ ఈ నెల నుంచి స్టార్ట్ అవుతుందండి. దానికి దాని విధంగా కొన్ని కొన్ని మేము కార్యక్రమాలు చేస్తున్నామండి. నవంబర్ డిసెంబర్లో వాటి మంచి దాంట్లో చేస్తున్నాం. అందులో కూడా లాస్ట్ ఇయర్ మన టీటాప్ కాటేజ్ అనేసి అది ఒక యాభై నాలుగు లక్షలతో ఏర్పాటు చేసాం. ఆ రూములు చేస్తున్నాం. దానికి కూడా చాలా డిమాండ్గా ఉందండి. పర్యాటకులు దానికి చాలా ఏపీగా ఫీల్ అవుతున్నారు. ఇక ఈ రాబోయే రోజులు కూడా పర్యాటకులు పెరగవచ్చు అనేసి మేము అంచనా వేస్తున్నాం.
నేను అరకు ట్రైబల్ మ్యూజియం నందు ఈరోజు ప్రపంచ పర్యాటక దినోత్సవాన్ని పురస్కరించుకుని ఇక్కడ ఒక ర్యాలీ తీయటం జరిగింది. ఈ యొక్క ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అరకు వచ్చేటువంటి పర్యాటకులందరూ కూడా ఈ యొక్క పరిసర ప్రాంతాలని ఆస్వాదిస్తూ అరకు అందాలని ఆస్వాదించండి, అరకుని ఏ విధంగానూ కూడా పాడు చేయొద్దు అనేటువంటి ఒక స్లోగన్తో ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ప్రపంచ పర్యాటక దినోత్సవము ఈ యొక్క పర్యాటక ప్రదేశాలన్నీ కూడా ఎంతో ఆహ్లాదాన్ని, ఆనందాన్ని ఇస్తూ ఈ యొక్క అరకు వచ్చేటువంటి వాళ్ళే కాకుండా మన ఆంధ్రప్రదేశ్లోని, ఇండియాలోని కూడా అన్ని పర్యాటక ప్రాంతాలు కూడా ఎంతో సుందరమైనటువంటి పర్యాటక ప్రాంతాలన్నీ కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అలాగే ఇక్కడికి వచ్చేటువంటి పర్యాటకులు వాళ్ళ యొక్క ఎలా ఉండాలి, ఇక్కడ ఏ రకమైనటువంటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయకుండా ఈ యొక్క ప్రకృతిని వాళ్ళు ప్రేమిస్తూ ఇక్కడ పాడు చేయకుండా, వ్యర్థాలు అవి కూడా ఇక్కడ వేయకుండా ఉండి ఈ యొక్క పర్యాటక ప్రదేశాలని నిత్యనూతనంగా ఉండడానికి పర్యాటకులు కూడా ఒక పాత్ర పోషించాలని ఒక అవేర్నెస్ క్యాంప్ అనేది మేము కండక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మాకు పాడేరు ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ అభిషేక్ ఐఏఎస్ గారు మా యొక్క ఆదేశాల మేరకు ఇవాళ ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి హోటల్ అసోసియేషన్ వాళ్ళు కానీ, ట్రావెల్ అసోసియేషన్ వాళ్ళు కానీ, మీడియా మిత్రులు కానీ, డిగ్రీ కాలేజ్ వాళ్ళు కానీ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈరోజు ఈ యొక్క ర్యాలీని జయప్రదం చేశారు. అలాగే ఈ యొక్క అరకు పర్యాటకులు కూడా మా యొక్క శ్రమని, మేము చేసేటటువంటి ఈ కార్యక్రమాలని అన్నింటిని కూడా గుర్తించి ఇక్కడికి వచ్చి వాళ్ళు ఎంతో ఆనందాన్ని పొంది ఇక్కడ ఉన్నటువంటి పర్యాటకాన్ని కానీ, ఇక్కడ ఉన్నటువంటి పర్యావరణాన్ని కానీ ఏ విధమైనటువంటి హాని కలగకుండా ఆస్వాదించి వెళ్ళాలని మాత్రం వారికి కోరడం జరుగుతుంది.